ప్రేమ నిప్పు ఆరదు అంటు కొయ్ కొయలా కొయలా హోయ్ కొయలా. నువ్వు ప- కంటి మీద నిద్రేమో వాలదు కొయలా, హ, పిచ్చి ప్రేమ ఆగదు, దాచమంటే చిన్ని గుండె చాలదు.
నా వీడియోస్ ఎవరు చూడరు, చూసిన కామెంట్స్ పెట్టేంత ధైర్య సాహసాలు చేయరని బ్లైండ్గా ఫిక్స్ అయ్యి ఈ వీడియో ఎడిట్ చేస్తున్నాను. బట్ చూసే వాళ్ళకి మాత్రం మంచి అవుట్ఫిట్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ మీరు చూస్తున్న బ్లౌజ్ ఓణి వచ్చేసి మీషోలో బుక్ చేసినవే. ఎందుకు ఏంటి అనేది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. నేను తీసుకున్న ఈ శారీ కూడా మీషోలోదే, కాకపోతే one and half year before Punjab లో ఉండేటప్పుడు తీసుకున్న శారీ. క్వాలిటీ గురించి అయితే చెప్పనక్కర్లేదు, వీడియోలో చాలా క్లారిటీగా కనిపిస్తుంది. దీంతో నేను ఒక అవుట్ఫిట్ అయితే మేక్ ఓవర్ చేయాలనుకుంటున్నాను. నేను చెప్పేలోపు అవుట్ఫిట్ నేమ్ ఎవరైనా గెస్ట్ చేసినట్టయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ అవుట్ఫిట్ మేక్ ఓవర్ అంతా కూడా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, దానికోసమే ఈ అవుట్ఫిట్ వేర్ చేసి పూజ చేయాలనేది నా కోరిక. వరలక్ష్మి వ్రతం నేను ఎలా చేశాను ఏంటి అనేది నేను ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను. వీడియో లింక్ నా ఛానల్ నేమ్ కింద ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. నేను చేసినట్టే పూజ చేయాల్సిన అవసరం ఏం లేదండి. మీకు ఓపుకుంటే మీరు చేసుకోండి, లేదు అన్ని వెరైటీస్ చేయలేము మేము అలా చేయలేము అంటే మీకు ఎలా నచ్చితే అలా మీరు చేసుకోవచ్చు. పుష్పం పత్రం ఫలం తోయం అన్నారు పెద్దలు. అలా ఏంటంటే మీకు వీలుంటే మీరు ఎన్ని వంటలు చేసుకుంటే అన్ని వంటలు మీరే తింటారండి. ఆ దేవుడు దిగొచ్చి ఏం తినరు. సో అలా మీరు తినాలి అనుకుంటే చేసుకోండి, లేకపోతే లేదు. లేదు నాకు ఓపిక లేదు నేను అన్ని చేయలేనేమో అనుకుంటే ఒక పుష్పం ఒక పత్రం ఒక ఫలం తోయంతో మీ పూజనైతే సరిపెట్టేయండి. ఆ దేవుడు ఏమి అనుకోరు. మీరు చేసే పూజ భక్తిగా ఉండాలన్నమాట, అంతే. ఇంకా ఫైనల్గా నా అవుట్ఫిట్ అయితే రెడీ అయిపోయింది. ఈ అవుట్ఫిట్తో పూజ చేసుకున్నాను, ఫుల్ సాటిస్ఫైడ్ నేనైతే. మరి ఈ అవుట్ఫిట్ ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఓన్లీ ఈ వీడియో చూసిన వాళ్ళకి, చూసి స్కిప్ చేసి కామెంట్ చేయకుండా వెళ్ళిపోతారు కదా, లైక్ కొట్టిన వాళ్ళకి మాత్రం కాదు. నాకైతే అవుట్ఫిట్ బాగా నచ్చింది. సో చెప్పింది గుర్తుంది కదా, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్.